వెల్కమ్ టు ఐఎన్బి న్యూస్ పేదవాడి ఆకలి తెర్చి అన్న క్యాంటీన్ మాజల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ప్రజలు కార్యకర్తలు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావుకి నివాళులర్పించిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనంతరం ప్రజలకు అన్న క్యాంటీన్లో భోజనం పట్టించారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం తనకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు बाए <laughs> دروغاں میں لوک ہیں دروغاں میں لوگ ہیں میں بندوں میں بندوں میں انت چیز میں میں نے بنایا ہے میں نے بنایا ہے میں نے بنایا ہے అధికారికంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించే లోగానే అప్పటి వరకు కూడా రాగకుండా మరి పట్టణంలోని ప్రముఖులు ఆర్యవైసీలు అందరూ కూడా సహృదయంతో అన్నా క్యాంటీన్ని నిర్వహించడానికి సన్నాహాలు చేసి మొన్న మాట్లాడారు కొద్దిగా చిన్న చిన్న రిపేర్లు ఉండటం మూలంగా ఒకరోజు వాయిదా వేసుకొని ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు ఈరోజు దాత బారం ప్రసాద్ గారు అలాగే ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా సైరయ్య గారు మిగతా అనిల్ గారు సూర్య యలమంద గారు రామకృష్ణ గారు నిర్వాహ బాధ్యతను తీసుకొని ఈ కార్యక్రమానికి ఎటువంటి కోర్టుపాట్లు లేకుండా చేయడానికి సహకరించినందుకు మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి అలాగే అనిల్ గారు చండీ గారు మిగతా వాళ్ళందరూ భూన్శెట్టి గారు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఆర్యవై సంఘం ముందుకు రావడం సంతోషంగా ఇస్తాను సంతోషిస్తున్నాం అంతేకాదు ఇక్కడ ఉన్న ప్రముఖులందరి సహకారంతో ఈ మాచర్ల పట్టణంలో వారిని కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తాను ఎవరి దగ్గర కూడా ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామాన్ని ఎందుకన్నానంటే సమాజం పట్ల మాకు కూడా బాధ్యత ఉంది అని చెప్పేసి ఈరోజు వాళ్ళు ముందుకొచ్చారు గతంలో లాగా సమాజాన్ని దోచుకోవటమే మా బాధ్యత కాదు సమాజాన్ని మరి ముందుకు తీసుకోవటంలో కూడా మేము బాధ్యతలు ఇస్తామని ముందుకొచ్చినందుకు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను భవిష్యత్తులో కూడా మరి మనం ఎంత సంపాదించినా ఏమి మూట కట్టుకొని పోము ఎంతో గొంతు ఈ ప్రజల కోసం ఉపయోగపడాలనే ఆలోచన గొప్పదం పెరగాలి అనే ఒక ఆలోచనకి మొట్టమొదటి బీజం వేసిన వీరందరికీ కూడా హృదయపూర్వంగా ధన్యవాదాలు భవిష్యత్తులో భవిష్యత్తులో మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లో నిర్వహించే సమయంలో కూడా ఏదో ఒక ఐటమ్ మాత్రం మరి దాతల సహకారంతో తోటి కొనసాగిస్తాము దాతలు ముందుకు వస్తే ఒక నెలకు ఒక ఐటమ్ అవి ఎగ్స్ కావచ్చు లేకపోతే ఒక స్వీట్ కావచ్చు ఏదో ఒకటి మరి వాళ్ళని కూడా ఎక్స్ట్రా ఐటమ్ అందించేందుకు దాతలు ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళ సహకారంతో మొత్తం అంతా కూడా ఈ విధానాన్ని కొనసాగిస్తాం అని సందర్భంగా తెలియజేస్తాం మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రల అభిమాన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం పునః ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమం మరి ఈ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అవలంబిస్తూ వచ్చింది దీన్ని ఎలానే కంటిన్యూ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి భాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు جان کرن بن کرن